హలో అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే ఇది ఇరుముడి తీసే రోజు అండి. నేను నిన్న పెట్టిన వీడియో మొత్తం స్వాములు వాళ్ళు అడిగారని చెప్పేసి డైరెక్ట్ పెట్టేశాను అనమాట. వాళ్ళకు ఏమైనా డౌన్లోడింగ్ చేసుకోవడానికి వీలవుతుందని చెప్పేసి. నెక్స్ట్ ఇవాళ పెట్టే వీడియో అయితే మేము స్పెండ్ చేసిన వీడియో మొత్తం ఇలా ఇవాళ షేర్ చేస్తున్నామండి. మేము ఇంక్లూడ్ అయిన వీడియో అయితే అది నిన్నటిదైతే ఓవరాల్గా అందరి ఇది పెట్టాను అనమాట. సో మార్నింగే లేవగానే ఖచ్చితంగా ఇంట్లో పూజలు ఉంటాయి కదా, అవి అన్నీ ఫినిష్ చేసుకొని ఇరుముడి విప్ కట్టుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇరుముడి కోసం కావాల్సిన సామాగ్రి అంతా బిఫోర్ నైటే తీసుకొచ్చుకున్నారనమాట మా స్వామి అయితే. అంటే ఇరుముడి కిట్ అనేది ఉంటుంది, అది తీసుకొచ్చుకొని మనం రిమైనింగ్ నుంచి రిమైనింగ్ అన్నీ ఇంట్లో నుంచి పట్టుకెళ్ళాలన్నమాట. పొడి పొడి భిక్ష పెడతారు కదా, అలా ఆ పొడి భిక్ష సామాన్ అంతా తీసుకెళ్ళాలి. సో వాటితో పాటు పిల్లలకి వాటర్, కొన్ని బిస్కెట్స్, ఫ్రూట్స్ అలాంటివి కూడా తీసుకెళ్ళాను అనమాట. మాతో పాటు మా అత్తమ్మ, మామయ్య, మా ఆడపడుచు వాళ్ళ పాప వీళ్ళందరం కలిసి వెళ్ళామండి. గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. గుళ్ళోనే కడతారు కదా ఎప్పటికీ. సో మేమైతే మాకు నియర్ బై ఉన్న గుడికి వెళ్ళాము. ఈ గుడి కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. గుడి అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి, అసలు చూడడానికైతే సూపర్ ఉందనమాట. అది అసలు కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంకా కొంచెం డస్ట్ కూడా ఉందిలేండి. బట్ మోడల్ అయినా దాంట్లో ప్లేస్ అయినా చాలా బాగుందనమాట. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ చాలామంది స్వాములు ఒక బ్యాచ్ టైపు అయ్యగారు అయితే వాళ్ళతో అభిషేకం గిన్నె చేపించి ఇరుముడి కూడా కట్టిస్తున్నారనమాట. సో మేమందరం వెళ్ళామని చెప్పాం కదా, చూడండి మేము వచ్చేసరికి అయితే చాలామంది ఉన్నారనమాట. వీళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, లేడీస్ అందరూ. సో మేమందరం వచ్చినాం. తర్వాత పక్కన గుడి అని చెప్పాను కదా, ఆంజనేయ ఆంజనేయ స్వామి గుడి అండి. అంటే ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ అయ్యే గుడి పక్కనే ఈ చిన్న గుడి ఉందనమాట. ఇందులో స్వామివారు వెలసిల్లారనమాట. సో ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని నెక్స్ట్ అటు వెళ్ళామన్నమాట. ఆ గుడిలో స్వామి ఇరుముడు కడతారు అయ్యగారు. సో ఫస్ట్ అయితే ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని నెక్స్ట్ అయితే ఇరుముడి కట్టించుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. కానీ ఇక్కడ స్వామివారు చూడండి చాలా చక్కగా వెలసిల్లారనమాట. స్వామివారితో పాటు ఇటు ఇక్కడ బయట శివయ్యను ఇలా కొలువుదీర శివయ్య కొలువుదీరారండి. ఇక్కడ ఒక చిన్నగా ఏమంటారు మందిరం లాగా ఫామ్ అయ్యి ఉంది. ఆ మందిరంలో శివయ్యనైతే నిలబెట్టారనమాట. సో మేమైతే నెక్స్ట్ బ్యాచ్ కోసం వెయిట్ చేస్తున్నామండి. మా అత్తమ్మ, మా పిల్లలు, మా ఆడ మా అమ్ములు వీళ్ళందరూ అయితే ఇలా కూర్చొని వాళ్ళు ఇక పిల్లలకి తినుబండారాలంటే ఇక ఎలా ఉంటుందో తెలుసు కదా, దూరం దూరం బయటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి అవి తీసుకెళ్తేనే ఒక కంట్రోల్లో ఉంటారనమాట. ఇక్కడ మా మామయ్య, మా చిన్నబాబు వీళ్ళు ఒక బ్యాచ్ అనమాట. సో అక్కడిక్కడ అందరం కూర్చున్నాము. ఈ బ్యాచ్ అయిపోయిన వెంటనే మళ్ళీ మా స్వాముల వారి బ్యాచ్ అనమాట. సో చూడు, అభిషేకమైనా ఏదైనా కూడా ఇక్కడ ఎంత బాగా చేశారో అండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, అంటే అదృష్టంగా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకు అంటే నేను మొన్న ఒక అక్క వాళ్ళ ఇంటికి అభిషేకానికి వెళ్ళానని చెప్పాను కదా, స్వామి ఆంజనేయ స్వామి అభిషేకము మళ్ళీ చాలీసా పటాయనం అని చెప్పేసి సేమ్ అలాగే ఇక్కడ కూడా జరిగిందండి.
ఆహా రామ అయోధ్య రామ, రామ రామ రఘుకుల సోమ,
అయ్యగారు అయితే ఎంతమందికైనా ఎంత ఓపికగా చెబుతున్నారో నాకైతే అది బాగా నచ్చింది.
ఓహో రామ ఓంకార రామ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
ఒక్కరికి కూడా అసలు విసుక్కోలేదు, అసలు వేరే లాంగ్వేజే వాడలేదండి. తన మంత్రాలు జస్ట్ మంత్రాలు అవన్నీ అంటే మంత్రాలు చదువుతూ ఎంత నీట్గా చెప్పారో నాకైతే బాగా నచ్చింది. నాతో పాటు ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. చాలా ఓపికగా ఒకటి కూడా మర్చిపోకుండా నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఎక్కడైనా ఏదైనా మిస్ చేస్తున్నారా అని చెప్పేసి. అంటే ఒకరిని చూస్తే ఇంకొకరికి కూడా ఒకటి ఏదైనా వెనక ముందు అట్లా చేస్తారు కదా కొంతమంది, కానీ ఇక్కడ అయ్యగారు అయితే అసలు అలా చేయలేదనమాట. ప్రాసెస్గా తనకు తను ఎంత ఎక్స్పీరియన్స్డో దీంట్లోనే అర్థమవుతుంది. సో మా ముందు బ్యాచ్ వాళ్ళకైతే వీళ్ళనమాట. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ దాకా అందరైతే స్వాములకి ఇరుముడిలో బియ్యం పోస్తున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ తల్లి భార్య వీళ్ళైతే పోయాలి ఇరుముడిలో బియ్యం. సో పార్టిసిపేట్ చేసేది ఇక్కడే కదా ఎక్కువగా, తల్లి ఇంపార్టెన్స్ భార్య ఇంపార్టెన్స్ అనేది ఇక్కడ బాగా తెలుస్తుంది. మళ్ళీ యాగాలు వ్రతాలు చేసినప్పుడు కూడా భార్య భర్తలు చెయ్యాలి కదా, సో అదైతే హ్యాపీగా అనిపించింది అనమాట ఇలా చేయడం. మా బ్యాచ్ తర్వాత మళ్ళీ వేరే బ్యాచ్ వాళ్ళు కూడా ఉన్నారండి, వాళ్ళు కూడా చేశారనమాట, వాళ్ళు కూడా చేశారనమాట. అంటే ఇలా ఇక ఇరుముడి కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఎంత ఓపికగా అయినా ఎంతసేపు అయినా కూడా అయ్యగారు అయితే చాలా నీట్గా చేశారండి. సో ఇక్కడ మా స్వామి అయితే తను పూజ చేస్తున్నారు. పిల్లల్ని పట్టుకోవడం, వాళ్ళని చూసుకోవడం ఇట్లాంటి ప్లేసులలో కొంచెం కష్టమేనండి. ఒక్క దగ్గర కంట్రోల్లో ఉండరు. మా పిల్లలు అయితే అసలే కంట్రోల్లో ఉండలేరనమాట.
ఓం ఉమామహేశ్వరాభ్య నమః, లక్ష్మీనారాయణాభ్య నమః, వాణిహిరణ్యగర్భాభ్య నమః, శ్రీవృందరాభ్య నమః, సౌమ్య భాస్కరాభ్య నమః.
ఏదో ఒకటి ఇచ్చి చూసి చేసి అంతా అలా స్పెండ్ చేసేసాను అనమాట. సో ఇక్కడ మీరైతే ఈ ప్రవచనాలైనా ఇవన్నీ పూజకి సంబంధించిన మంత్రాలైనా మీరు ఒకసారి వినండి, మంచి ఆహ్లాదకరంగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది.
మళ్ళీ రెండు అక్షతలు తీసుకుని నమస్కారం చేస్తూ చెప్పేటువంటి మంత్రాన్ని పలకండి. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్యదేవో భవ, ఓం అతిథి దేవో భవ.
సో ఒకసారి అయితే వినండి మీరు.
మనస్ఫూర్తిగా మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు అదేవిధంగా మాలధారణ వేసి ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి అనుగ్రహానికి వేసుకున్నటువంటి మాలధారణ గురించి ఆ యొక్క సంకల్పము అనేటువంటి చేసుకొని మనస్ఫూర్తిగా ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి నమస్కారాన్ని చేసి అక్షతలు తమలపాకులో వేయండి. ఓం మాతాపితృభ్యా నమః, అగ్నయే నమః, సర్వేభ్యో దేవేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆ చెంబులో ఉన్నటువంటి పుష్పంతో మీ శిరస్సు మీద ఉన్నటువంటి పూజా సామాగ్రి మీద నీళ్లు చల్లుకొని ఆ కలశంలో నీళ్లు కళ్ళకద్దుకోండి. అస్యాః నేత్రే దియాజమ్యాః అపవిత్రాః పవిత్రో వా సర్వావస్థాంగతో విభ యస్పరేత్ పుండరీకాక్ష సబాహ్యభ్యంతరజే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అధ్యాయమ్యాః నేత్రే దియాజమ్యాః.
నక్షత్రం తీసుకుని వాసన చూసి వెనకాలకు వేసుకోండి. ఓం ముక్తిషందబోధ విసాజాః ఏదే ఓం బారకాః ఏదే శామ విరోధేన పూజాక్రమ సమారభే నమస్కారం చేసుకోండి. వేణోస్తర్భే కూర్మో దేవతా తత్ర ఆసనే వినియోగః అనంతాసాయ నమః. మీరు కూర్చున్నటువంటి భూమాతకి నమస్కారం చేసుకోండి. అనంతాసాయ నమః. ఆసనే వినియోగః. మధ్యలో మూడు వేలతోటి నాసికాన్ని పట్టుకొని కుడి చేతి మోచేతి కింద ఎడమ చేతి నుంచి ప్రాణాయామం చేస్తున్నట్టుగా మనసులో భావన చేయండి. కుడి చెయ్యి. ఓం భూః ఓం భవః ఓం సవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్య పితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్సామృతం బ్రహ్మభోర్భవస్వరాభ. ఓం రెండు నక్షత్రాల పుష్పాన్ని తీసుకుని నమస్కారం చేసుకోండి. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః విజయరహార్తే కస్య పరమ కల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రతాపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాः ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోः మధ్యప్రదేశే యావత్ భారతదేశాయం తెలంగాణ రాష్ట్రాయం హన్మకొండపట్టణే శ్రీతానాం శ్రీ వికాస్ నగర శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయముఖమండపే నూతన నిర్మాణ స్థలే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాः దివ్య దేవాలయముఖమండపే శ్రీ ఆంజనేయ స్వామి దేవతాः దివ్య పాదచరణానంద సన్నిధోః అస్మిన్ వర్తమాన భారిక చాంద్రమానేన ప్రభవాదిషష్ఠి సంవత్సర మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణ మహాపుణ్యకాలే వైశాఖమాసే దశమే దశమ్యాः ఉత్తరాభాద్ర నక్షత్రే శుభనక్షత్రే శుభయోగ శుభకరణే మంగళ విశేషణాः విశిష్టాయాం శుభతిథోः శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్యాः గోత్రోద్భవానः ముదునల గోత్రోద్భవస్యాः యజమానస్నామధేయస్యాः వీరారెడ్డి హరినామధేయస్యాः సహధర్మపత్ని సునీతానామధేయస్య కుమారస్య కుమార్త్యాः అభిరామ్ రెడ్డి నామధేయస్యాः సహ కుటుంబానాం సహ బాంధవానాం శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్యాः పసోడి గోత్రోద్భవస్యాः లక్ష్మణ్ నామధేయస్య సరోజ నామధేయస్య శేఖర్ నామధేయస్య ప్రశాంత్ నామధేయస్య సహ కుటుంబానాం పాలకాయ గోత్రోద్భవస్యాः వెంకట నామధేయస్య ఎలేంద్ర నామధేయస్య రమేష్ నామధేయస్య సురేష్ నామధేయస్య సహ కుటుంబానాం పాలకాయ గోత్రోద్భవస్యాः కవితా కవితా నామధేయస్య వినయ్ నామధేయస్య అజయ్ నామధేయస్య అక్షితా నామధేయస్య మాన్సా నామధేయస్య సహ కుటుంబానాం సరస్వతి గో గోత్రం పాలకాయ గోత్రోద్భవస్యాः సరస్వతీ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం శ్రీనివాస్ నామధేయస్య వేణుమాధవ్ నామధేయస్య రాధికా నామధేయస్య రుద్రాంశ నామధేయస్య నిహాన్ నామధేయస్య కుమారస్వామి నామధేయస్య లక్ష్మీ నామధేయస్య లక్ష్మీ పూర్వజా నామధేయస్య సహ కుటుంబానం సహ బాంధవానాం. నమస్కారం చేస్తూ చెప్పేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా పలకండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం పుత్రకానాం పుత్రికానాం సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత మమ జాతకరీత్యా మమ కుటుంబానాం జాతకరీత్యా సంపూర్ణ నవగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం ఆవాహిత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆంజనేయ స్వామినః దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే మమ మాలధారణ కర్మ కరిష్యమాణః తదంగ ఇరుముడి పూజ కరిష్యమాణః మమ సంపూర్ణః ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతరేషు సకల దోషాది నివారణ సిద్ధ్యర్థం మమ కుటుంబానాం సమస్త భూగండ జలగండ వాయుగండ వాహనగండ అగ్నిగండ, ఆకాశగండ, సర్పగండ, సమస్త ఖండదోష నివారణ సిద్ధ్యర్థం మమ గృహాయాం సమస్త దృష్టిదోష నివారణ సమస్త అశాంతి నిర్మూలన మనశ్శాంతి యోగ్యత ప్రసాద సిద్ధ్యర్థం ఆవాయత ఆంజనేయ స్వామినః మమ సంపూర్ణః యదా భక్తి యదా సంకల్పిత మమ ఇరుముడి పూజాంచ కరిష్యే పంచామృత అభిషేక వీరమాల పూజాం కర్మ కరిష్యే.
అగ్నిగండ, ఆకాశగండ, సర్పగండ, సమస్త ఖండదోష నివారణ సిద్ధ్యర్థం మమ గృహాయాం సమస్త దృష్టిదోష నివారణ సమస్త అశాంతి నిర్మూలన మనశ్శాంతి యోగ్యత ప్రసాద సిద్ధ్యర్థం ఆవాయత ఆంజనేయ స్వామినః మమ సంపూర్ణ యథాభక్తి యథా సంకల్పిత మమ ఇరుముడి పూజాంచ కరిష్యే. పంచామృత అభిషేక వీరమాల పూజాం కర్మ కరిష్యే.
మనస్ఫూర్తిగా ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేసుకొని ఆ యొక్క స్వామి వారికి, అయ్యా తండ్రి, మేము ఎంతో శ్రద్ధ కొద్దీ కష్టపడి మేము మీ యొక్క మాలధారణ కార్యక్రమం చేసి ఉన్నాము. మా సంకల్పిత మా మనసులో ఉన్నటువంటి కోరికను శీఘ్రంగా నెరవేర్చండి తండ్రి అని ఆ యొక్క స్వామి వారికి మనస్ఫూర్తిగా మంచి నమస్కారాన్ని చేసుకొని అక్షతల తమలపాకులు వేయండి. ఆవాహిత ఆంజనేయ స్వామి దేవతాయ నమో నమః. మళ్ళీ రెండు అక్షతలు తీసుకోండి. మళ్ళీ రెండు అక్షతలు తీసుకొని స్వామివారికి నమస్కారం చేసుకోండి. అందరికీ మాలధారణ అనగానే ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం కోసమే మనం చేసుకునేటువంటి మాలధారణ. ఎంతో సంతోషంగా ఆడుతూ పాడుతూ స్వామివారికి పూజాది కార్యక్రమాలు చేస్తూ మనం శ్రద్ధగా చేసుకునేటువంటి కర్మ ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క మాలధారణ. మాలధారణ ఎందుకోసం వేసుకుంటాము అనేసి అంటే మన యొక్క కర్మాను ప్రభావాన్ని తగ్గించుకోవడం కోసమై, స్వామివారి యొక్క సేవ అనేటువంటి సేవ చేయడం కోసమై ఆ యొక్క మాలధారణ కార్యక్రమము అనేటువంటి చేస్తాం. కాబట్టి ఎంతో కష్టపడి ఎన్ని రోజులు ఎంతో నిష్టగా అనేటువంటి పూజా కార్యక్రమాలు ఆ యొక్క భక్తిపూర్వకంగా అనేటువంటి చేసి ఉన్నారు. కాబట్టి తండ్రి, మేము చేసేటువంటి క్రమంలో ఎలాంటి అపరాధం జరిగినా కూడా మమ్మల్ని క్షమించి మీ యొక్క అనుగ్రహాన్ని మా పైన ఎల్లవెల్లా ఉంచండి అని స్వామివారికి మనస్ఫూర్తిగా మంచి నమస్కారం చేసుకుని మళ్ళీ అక్షతలు వేయండి. ఆవాహితాః సమస్తాః దేవతాయ నమో నమః. వా ప్రాతః కాల పూజాం చకర్ష్యే. అక్షతలు రెండు అక్షతలు తీసుకొని చెంబులో వేయండి. చెంబులో కాస్త పసుపు కుంకుమ వేయండి. ఓం కలశివః పూర్వే దక్షిణే సరస్వతా వేదాస్తు వాగే జ్యోతిష్యామకవాసిదాః భాస్కరా స్ఫూర్తవాగేతు మధ్యే బ్రహ్మగణస్థః పృష్ఠోదశాగరా సర్వే నదేన సమన్వితాః ఋగ్వేద యజుర్వేదాః నమదృగామనవాక్ష వేదాః కలశాంకు సమస్థితాః. ఆ చెంబు మీద మీ చేను బోర్లించి పెట్టండి. ఆ కలశే సుధావతే పవిత్రే పరిష్యతే ధేరిగ్నేశవతదే ఆపోవాయ సుందరమక్షా భూతాన్యామః ప్రాణాపాపః స్మన్నవాప అమృతవాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందాక్షావో జ్యోతిక్షావే జ్యోతిషావో సత్యమాప సర్వా దేవతావో భోర్భవ స్వరాపో. చేయి తీసేసి ఆ చెంబులో ఉన్నటువంటి పుష్పంతో మీ చుట్టూ ఉన్నటువంటి పూజా సామాగ్రి మీద మీ మీద నీళ్లు చల్లుకోండి. గలశోదకేనాః పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మాన్ ప్రోక్ష యజమానస్యాః శిరః సంప్రోక్ష అని నక్షత్రాలు తీసుకుని నమస్కారం చేసుకోండి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ ఆంజనేయ స్వామి దేవతాయ నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి సువర్ణవృత్తాః తస్మాత్ ప్రయమస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యం సమర్పయామి ముఖేశ్చాచమనీయాం సమర్పయామి. అక్షతో తమలపాకులు వేసి నమస్కారం చేసుకోండి. హస్తయోః పాదయోః పాద్యం సమర్పయామి ముఖేశ్చాచమనీయాం సమర్పయామి శుద్ధోదకేనాః స్నానం సమర్పయామి. అతః పంచామృత అభిషేక పూజనం కరిష్యే. ఓం ధనానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నో దివసేదసాదనం గం గణపతయే నమః. గ్లాం గణాధిపతయే నమః. హర హర శ్రీకుమారగురవే నమో నమః.
ఓం నిససేద గణపతే గణేశత్వారుదే ప్రథమం కవీనాం నరచేత ప్రీతే గింజమానే మహర్మకమం చిత్రమాక్ష అవిగానో మగనన్నాదమానాం భూదివాస్వదేశకేన రణం కృత సుష్మావగేయుతా భాజాయ యస్మానో భవాయ మహాస్తిలక్షణేన విత్సాహిత్వ కుర్మింతో విదేశం సర్వే మాత్రం నవోభిः నహిష్టా శూరదేవానమర్తా సోదిత్సంద హేమనకం భారయం దే తంత్రస్తమేషానో వస్వస్వరాజో తస్తోర్పగానిచ ప్రవత్సమగే మానవ విషాకృతో ఆనవరసంప్రేణ సంవేన ప్రమృష ఇంద్రం బాణావస నిర్బాహు ఉపక్రమస్వాపరదుష్ణో దుష్ణో జనానాం అదస్వరస్య వీరాः ఇంద్రం యనిదే అస్తి వాజో విప్రేణ స్మృతః అస్మావిదందు నోహిः సత్యాజవస్తస్మభ్య విశ్వచంద్రాः వసైష్టమక్షూజనం దే నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమపతయే నమస్తే అస్లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుదాయ శ్రీవరదమూర్తయే నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం మనోజవం మారుతాతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమంతం వరిష్ఠం వాతాత్మజం వానురాయుధం ముఖ్యం శ్రీరామదూతం శరసా నమామి. ఇంతకుముందు స్వాములకు చెప్పానమ్మా, ఎవరైనా మాత స్వాములు జుట్టు వేసుకునే వాళ్ళు ఉంటే జుట్టు వేసుకోండి, చేతికి గాజులు లేనటువంటి వాళ్ళు చేతికి గాజులు కంపల్సరీ, లేకుంటే బియ్యం వేయనివ్వరు. చూసుకోండి. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదః సమామిం విశ్వదాత్మతిష్ఠదశాంగులం పురుషయ వేదకం సర్వో యద్భూతం యచ్చ భవ్యో ఉదామృత్వస్యేషానః యన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమా అతో ఛాయాశ్చ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాస్య మృతం దివే త్రిపా భూత్వా ఉదయపురుషః పాదోऽస్యేహ భవాత్మనః తతో విశ్వం గుణిక్రామతో రాజనాశనే అవి తస్మాద్విరాజాయత విరాజో అధిపూరుషః తయాతోత్యరిష్టత అష్టాభూమిమదాత్మనః యత్పురుషేణ హవిషా దేవైభావదంపద వసంతోస్య శ్రీరాజం గ్రీష్మశరత్తవిः సప్తాస్య సన్వరదయः శ్రీయావాయితాः ఆంజనేయ స్వామి దేవతాయ నమో నమః. ఓం పంచామృతకేన శుద్ధోదకేనాః స్నానం సమర్పయామి. స్నానార్థే అక్షతాని సమర్పయామి. నక్షత్రలు తమలపాకులు కాస్త పసుపు కుంకుమ కూడా వేయండి. ఓం శుద్ధోదకేన స్నానం సమర్పయామి. వస్త్రాం ధారయామి. సువర్ణయజ్ఞోపవీతం ధారయామి. శ్రీగంధం సమర్పయామి. హరిద్రా చూర్ణం సమర్పయామి. కుంకుమాం విలేపయామి. గంధస్య అలంకరణార్థే అక్షతాని సమర్పయామి. అతః పుష్పైః పూజయామి. నానావిధాః పరిమళ పత్రపుష్పపూజాని సమర్పయామి. అతః ధూపమాగ్రాపయామి. ఓం వనస్పతిర్భవేది నానాగంధసంతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాదేవ సందర్శయామి. యువదేవార్థే అక్షతాని సమర్పయామి. నైవేద్యాన్ని నివేదయామి. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నైవేద్యాన్ని నివేదయామి. కళ్ళు మూసుకొని మీ చేతులు ఎదురు పెట్టండి స్వామివారికి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణి స్వాహ. మధ్యే మధ్యే వయం సమర్పయామి.
సో చూసారు కదండి, అయ్యగారు అయితే ఎంత చక్కగా వివరించారో మాల వేసే విధానము, మాలలో చేసిన పొరపాట్లు, మాల విరమణ గురించి. నాకైతే ఆ అయ్యగారు మాటలతోనే గూస్బంప్స్ వచ్చాయన్నమాట. వాళ్ళు పూజ చేస్తున్నంతసేపు నేను మా స్వామి వెనకాలే నిలబడి తను చేసిన ప్రతి ఒక్క అంటే మంత్రోపదేశం నేను కూడా చేశానండి. ఎందుకంటే మనం తెలియకుండా ఏదైనా తప్పు చేస్తామేమో, తప్పు చేసే ఉంటాము మాలలో ఉన్నప్పుడు తెలిసి తెలియక. సో అలాంటి తప్పులు కూడా రిమూవ్ అయిపోవాలి, నన్ను క్షమించాలి దేవుడు అనే ఉద్దేశంతోనైతే నేనైతే ప్రతి ఒక్క మంత్రాన్ని లోపల లోపల చదువుకుంటూ మంత్రోపదేశం చేస్తూ నన్ను క్షమించండి స్వామి, ఆంజనేయ స్వామి అని చెప్పేసి నేనైతే చాలా మనస్ఫూర్తిగా మొక్కుకున్నానండి. ఇంతకంటే సాటిస్ఫాక్షన్ ఇంకేముంటుంది చెప్పండి. అంటే సరే తెలిసి తెలియక చేసిన చేసిన తప్పు తప్పు కాదని అంటారు కదా, దేవుడు అలా క్షమిస్తారంటారు కదా. సో నేను అదే ఉద్దేశంతో తెలిసి తెలియక ఏదైనా చేస్తే మాత్రం క్షమించండి స్వామి. మా ఇరవై ఒక రోజు దీక్ష అయితే చాలా విజయవంతంగా పూర్తయిపోయింది స్వామి. చాలా ఓపికగా ఓపిక ఇచ్చారు మాకు. ఇంతకంటే ఎక్కువ బలాన్ని మళ్ళీ మళ్ళీ కల్పించి మా మీద మీ కృప అనేది ఉండాలని చెప్పేసి స్వామివారిని అయితే వేడుకున్నాను మనసారా. సో ఇంతకు ఇంత ఇరుముడి కట్టుకున్న తర్వాత అదంతా ముందు వీడియోలో పెట్టాను, మీరైతే ఖచ్చితంగా చూడాలి అదైతే పార్ట్ వన్లో. సో ఇక్కడ వచ్చిన తర్వాత స్వామివారి దగ్గర ఇరుముళ్ళు పెట్టుకున్నారనమాట. అంటే ఆల్రెడీ కట్టుకొని తీసుకొచ్చుకొని ప్రదక్షిణ చేసి ఇక్కడ గుడిలో పెట్టుకున్నారు. తర్వాత ఇంటికి వచ్చేసి మమ్మల్ని డ్రాప్ చేసేసిన తర్వాత మా స్వామి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి మళ్ళీ ఒక దగ్గర మీట్ అయ్యి అక్కడ నుంచి అయితే కార్లో ఇరుముడి తీసుకొని వెళ్ళిపోయారనమాట స్వామివారి దగ్గరికి. సో ఇదైతే చాలా హ్యాపీనెస్ అండి నాకైతే, విజయవంతంగా పూర్తయింది మా మాల అని అనుకుంటున్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you for watching అండి. Until the next video, bye bye.